ఏడుకొండలు.
ఏం చేస్తారన్న మీరు?
రైతే, రైతు వారీగా.
రైతు వారీగా చేస్తారు. అంటే ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో? రైతు ప్రభుత్వం అని చెప్తున్నారు కదా!
రైతు వారీగా రైతు సబ్సిడీలు మొత్తం తీసేశాడు, ఒక్క సబ్సిడీ లేదు.
అయ్యో! హ్మ్. హ్మ్.
మాది ఒక ఆరు ఎకరాల మాడి తోట ఉంది.
హ్మ్.
ఆయన Chandrababu ఉండగా దానికి కోసుకోవటానికి చిక్కాలని, ఫర్టిలైజర్స్ అని, డ్రిప్ సిస్టమ్ అని,
హ్మ్. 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 హ్మ్.
బోర్లు తీసి దానికి కరెంట్ లేని వాళ్ళకి సోలార్ అని అలా ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అసలు ఏమి సబ్సిడీ అనేది రైతుకి అనేది సబ్సిడీ అనేది ఒక్కదానికి కూడా లేకుండా పోయింది.
హ్మ్.
ఇప్పుడు
హ్మ్. అంటే ఈరోజు వాణిజ్య పంటలన్నిటికి కూడా మేము సబ్సిడీలు ఇస్తున్నాము, గిట్టుబాటు ధర కల్పిస్తున్నాము అని చెప్పి మాట్లాడడం గాని, రైతు భరోసా ఇస్తున్నానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
రైతు భరోసా వాలంటీర్ నాకు మూడు సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
వాలంటీర్కి ఐదు ఐదు వేలు ఇస్తున్నారు.
హ్మ్.
ఆ వాలంటీర్ని నేను మూడు సంవత్సరాల నుండి అరే నాది ఎక్కడ ఆగింది రైతు భరోసా రా పడతలేదు, మీ యాప్లోనేమో పడుతుందని చూపిస్తుంది, మరి నాకైతే నా అకౌంట్లో పడతలేదని ఆ ఆడికి వాలంటీర్ చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ ఆ వాలంటీర్ని కూడా బ్యాంకు తీసుకెళ్ళా.
హ్మ్.
ఆడ ఆ మేనేజర్కి చూపించాడు, ఇదిగో నా మా యాప్లో పడుతుందండి అని.
హ్మ్. హ్మ్.
ఏమంటే మీ యాప్లో పడుతుందా లేదా నాకు అనవసరం, మా బ్యాంకు ఆయన అకౌంట్లో పడితే మేము ఇస్తాం, లేదంటే అది మీరు ఎక్కడ ఎక్కడ ఆగిందో మీరు చూసుకోండి అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
మూడు సంవత్సరాలకి లాస్ట్ సంవత్సరం కొత్తూరు తాడేపల్లి మాది, అక్కడ వైఎస్ వైఎస్ఆర్సీపీ మా ఫ్రెండే వాడు వచ్చి ఇంకొక ఆమె అగ్రికల్చరల్ ఆమె ఒకటి ఉంది, ఆమె దగ్గరికి వెళ్తే ఆధార్ అప్డేట్ అవ్వలేదు అందుకని అతనికి పడలేదు అని లాస్ట్కి అంది.
హ్మ్. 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 హ్మ్.
వాలంటీర్ అది చెప్తే అప్పుడే మేము దానికి సొల్యూషన్ ఆలోచించి వచ్చాయి కదా.
హ్మ్. అదే.
ఇలాంటివన్నీ చెప్పరు.
హ్మ్.
అలాంటివి చెప్పకపోతే సామాన్యుడికి ఏం తెలుస్తుంది, ఎక్కడ ఆగిందో ఏం జరిగిందో ఆమె ఆమె చెప్పాలి కదా.
అదే. హ్మ్. అదే. అంటే గతంలో ఎలా ఉండేదన్న రైతు భరోసా గతంలో ఇచ్చారా మీకు?
రైతు భరోసా వచ్చింది.
హ్మ్.
ఈ ఆధార్ అప్డేట్లు ఇవన్నీ అట్టుండే కాదు.
హ్మ్.
ఆయన విఆర్ విఆర్ఓ ఒకళ్ళ సెక్రటరీ ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
ఏదన్నా రాలేదే ఏంటంటే రాలేదంటే ఒకసారి బ్యాంక్కి వెళ్ళండి అనేవాడు.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్తే వాళ్ళు ఏదో ఒకటి చెప్పేవాళ్ళు, మేము ఇక్కడికి వచ్చేవాళ్ళం, అంతే అయ్యేది.
హ్మ్.
ఇక ఇప్పుడు మరి ఎక్కడ అవుతుందో ఏంటో తెలియని పది.
హ్మ్. తెలియని తెలియని పరిస్థితి.
ఇప్పుడు ఆడు ఇంటింటికి వస్తాడు ఆ వాలంటీర్ అనేవాడు.
హ్మ్. హ్మ్.
ఆడి చెప్తే అరే ఏం చేసావురా నా పని ఏం చేసావురా అంటే ఆమె చెప్పాను అది చెప్తానంది అని అంటాడు ఆడు.
హ్మ్. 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 అదే.
అది
అంటే అన్న మరి ఎలా వస్తుంది ఈరోజు కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి? ఏంటి పరిస్థితి అసలు?
కరెంట్ బిల్లులు అయితే ఇక చెప్పాల్సిన పని ఏం లేదన్న అసలు.
హ్మ్.
కరెంట్ బిల్లు నా మా ఇంటి మూడు వందలు వచ్చేది, అట్లాంటిది ఇప్పుడు పద్నాలుగు పదిహేను వందలు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఎందుకు వస్తుందో తెలియదు.
హ్మ్. అదే.
అంటే గతంలో అప్పులు చేశాడు Chandrababu నాయుడు, అందుకే ఈరోజు రేట్లు పెంచాల్సి వచ్చిందని అంటున్నారు.
ఇంటికి.
దాని గురించి ఏమంటారు?
ఏంటన్నా
గతంలో అప్పులు చేశాడు Chandrababu నాయుడు, అందుకే ఈరోజు రేట్లు పెంచామని అంటున్నారు. దాని గురించి ఏమంటారు అసలు?
ఆయన ఒక రెండు లక్షల కోట్లు అప్పు చేశాడు, ఏమి లేకుండా ఆయన వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆ తెలంగాణ వాళ్ళు తవిరైతే మరి ఏదో ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఏదో ఒకటి చేసింది, ఏదో తిప్పలు పడి ఆడేదో ఆ బొల్లోడు ఆడేదో చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి తర్వాత ఆడి వల్ల కాదు అని జగన్ గారిని నేను ఓటేసాలే, జగన్ గారిని గెలిపించాము.
హ్మ్. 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 హ్మ్.
ఈయనేం చేశాడు?
హ్మ్.
రైతులన్నిటికీ సబ్సిడీ తీసి పారదెంగాడు.
హ్మ్. హ్మ్.
మరి నిత్యావసర వస్తువులన్నీ రేట్లు పెరిగినాయి.
హ్మ్.
పామాయిల్ అరవై ఏడు రూపాయలు అరవై రూపాయలు ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా కొద్దిగా ఎనభై ఆరు రూపాయలకు వచ్చింది.
హ్మ్.
అంతకుముందు అయితే వంద రూపాయలు నూట పాతిక అమ్మింది.
హ్మ్. ఓకే.
కందిపప్పు నూట అరవై నూట డెబ్బై,
హ్మ్. హ్మ్. అదే.
శనగ నూనె నూట డెబ్బై.
హ్మ్. అదే. అన్న అంటే ప్రభుత్వం అంటే ఏదైనా సరే స- అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి.
మరి
కానీ సంక్షేమం మా లక్ష్యం అంటూ కూడా ముందుకెళ్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఏమంటారు?
అభివృద్ధి ఏమో తీసుకెళ్ళి దా తట్టలో వేసాడు.
హ్మ్. హ్మ్.
అప్పులు తీసుకొచ్చామో ఆ ఆటో వాళ్ళకి నలభై సంవత్సరాల ఆడవాళ్ళకి ఎవరైనా డబ్బులు ఇస్తారంటే వాళ్ళు పని చేసుకోలేరా?
హ్మ్.
నలభై సంవత్సరాల ఆడవాళ్ళు ముసలి వాళ్ళకి ఇవ్వు.
హ్మ్.
నలభై సంవత్సరాల ఆడవాళ్ళకి డబ్బులు ఇస్తే అది సోమరిపోతాను వద్దా ఏమవుద్ది?
హ్మ్.
ముసలోళ్ళు అంటే వాళ్ళు చేసుకోలేరు, పని చేసుకోలేరు. నాలుగేళ్ళు కాకపోతే ఐదేళ్ళు ముసలి వాళ్ళకి.
హ్మ్.
నలభై సంవత్సరాల ఆడవాళ్ళకి డబ్బులా?
హ్మ్.
ఈ ఆటో వాళ్ళకి డబ్బులా?
హ్మ్. అంటే ఇచ్చిన హామీలు నెరవేర్చానని చెప్తున్నాడు కదా ఈరోజు.
ఏమిచ్చినా హామీలు అవి ఎందుకే ఎందుకు ఇవ్వాలి? అయ్యి ముసలి వాళ్ళకి ఇచ్చావు బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మఒడి అన్నావు అది బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మఒడికి ఏం మెలికి పెట్టావు?
హ్మ్.
ఆ కరెంటు బిల్లు వస్తే ఎక్కువ వస్తే కట్టు.
హ్మ్. హ్మ్.
ఆ కరెంటు బిల్లు నువ్వు పెంచితేనేగా ఎక్కువ వచ్చేసింది.
అదే.
మూడు వందలు కరెంటు బిల్లు వచ్చేది మా ఇంటికి, పదమూడు వందలు పద్నాలుగు వందలు వస్తుంది.
హ్మ్. హ్మ్. అదే. అన్న ఏంటి?
మరి అది ఏమవుతుంది?
హ్మ్.
కరెంటు బిల్లు పెరక్క ఏమవుతుంది?
హ్మ్.
ఆ కరెంటు బిల్లు పెరిగిందని ఇది చేసేస్తున్నావు.
హ్మ్. అంటే గతంలో ఇలాంటివి ఏమన్నా చూసారా? ఇలాంటి షరతులు ఏ, కరెంటు బిల్లు ఎక్కువ వస్తే కట్ చేయడాలు కానీ ఏంటి అసలు?
ఇలాంటి లేవన్న అంతకుముందు ఇస్తానంటే ఇచ్చేవాళ్ళు, లేదంటే దొ దొబ్బేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హామీ ఇస్తున్నాడు, దానికి ఏదో ఒక లింక్ పెడుతున్నారు,
అదే.
ఏదో ఒక లింక్ పెట్టేసేస్తున్నారు దానికి.
హ్మ్. అదే. అన్న ఏంటి మరి ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని అంటున్నారు కదా! ఏమన్నా అభివృద్ధి చేశారా మీ గ్రామంలో? ఎలా ఉంది అసలు?
మాది కొత్తూరు తాడేపల్లి అండి, అక్కడికి వచ్చి ఎంక్వైరీ చేయండి.
ఆ! ఆ!
లాస్ట్లో దేవినేని ఉమా మా ఎమ్మెల్యే, లాస్ట్ అంగన్వాడీలు అయిపోయినాయి, పంచాయతీ ఆఫీస్ అయిపోయింది, లాస్ట్కి డొంక రోడ్లు కూడా ఇరవై తొమ్మిది రోడ్లు లాస్ట్లో చేసేసారు, అయిపోయింది.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు వసంత కృష్ణ ప్రసాద్ గారు మాకు ఎమ్మెల్యే, మంచోడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చేస్తానికి వీళ్ళు ఇస్తేనేగా చేసేది, ఆయనగా ఏమీ చేయలే.
హ్మ్. హ్మ్.
మా ఊరికైతే ఏం చేయలే.
ఏం చేయలేదు. హ్మ్.
ఆ బడికి మట్టుకి రంగులు వేసి బయట గోడల మీద బొమ్మలు అవి అయితే వేశారు.
హ్మ్. హ్మ్. అదే. అంతే.
మా ఇంటి ఎదురే బడి రంగులు వేశారు, చిన్న చిన్న పిల్లల బొమ్మలు, ఆ పెన్సిల్ బొమ్మలు అవి వేశారు.
హ్మ్. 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 అదే. అన్న అంటే ఈరోజు సెంటు స్థలం ఇచ్చి న్యాయం చేస్తానని చెప్తున్నాడు. సొంత ఇంటి కల నెరవేర్చానని చెప్తున్నాడు కదా! ఎలా ఉంది ఏంటి పరిస్థితి అసలు?
సెంటు ఎవడు సరిపోద్దండి అసలుకి?
హ్మ్.
పల్లెటూరులో ఈ సెంటు సరిపోద్దా? ఒక కుక్కను పెంచుకుంటాడు, ఒక కోడిని పెంచుకుంటాడు, లేకపోతే ఒక మేకను పెంచుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సెంటు ఇచ్చాడు, ఆడికున్నది ఇంకేమన్నా రెండు సెంట్లు ఉంటే అది అమ్మితే కానీ ఆ సెంట్లో ఇల్లు కడతాడు ఆడు, లేకపోతే ఆడు కట్టలేడు.
హ్మ్. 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 అదే. హ్మ్.
అన్నీ పెంచేసేస్తే ఎట్ట కడతాడు ఆడు ఇల్లు?
అదే.
నువ్వు కట్టపోతేనేమో లా మీ సెంటు లాక్కుంటావు అన్నారు.
హ్మ్.
ఆ జనం కొంతమంది ఏం చేశారు, ఆ సెంటు కూడా దక్కుదల ఉండదని అప్పులు చేసి కొంత లేపారు.
హ్మ్. హ్మ్. అదే.
ఇప్పుడు ఆడు అప్పులు పాలయ్యాడు మళ్ళీ.
హ్మ్. అదే. మరి మళ్ళీ నేనే గెలుస్తాను నూట డెబ్బై నాకే వస్తాయని జగన్ గారు సవాల్ చేస్తున్నాడు కదా! ఏం చెప్తారు?
మళ్ళీ గెలితే ఇక ఈసారి ఆ పాకిస్తాన్కు ఆ బంగ్లాదేశ్ కన్నా ఏనమైపోద్ది ఈ ఆంధ్రప్రదేశ్, అంతకన్నా ఏనమైపోద్ది అది.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. అదే. అంటే అన్న ఇప్పుడు స్టిక్కర్‌లేసారు గతంలో జగన్ మా నమ్మకం నువ్వే అంటూ కూడా ఇంటింటికి స్టిక్కర్‌లేసారు. ఈరోజు సిద్ధం అంటూ కూడా ఫ్లెక్సీలు పెట్టిస్తా ఉన్నారు కదా! ఎలా అనిపిస్తుంది అసలు ఏంది?
దానికైతే మట్టు ఖర్చు పెడుతున్నాడండి.
ఆ!
ఏది ఆ పబ్లిసిటీకి వాటికైతే మట్టుకి ఫుల్గా ఖర్చు పెడుతున్నాడు.
హ్మ్.
ఆ డబ్బులేదో జనాలకు అభివృద్ధికి ఖర్చు పెడితే బాగానే ఉంటుంది అది.
హ్మ్. అదే. అంటే రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదన్న. ఎలా ఉంటదంటారు? అంటే షర్మిల గారేమో కాంగ్రెస్ నుంచి రాబోతున్నారు. ఇక్కడేమో నేనే సింగిల్‌గా వస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు.
అంటే ఈసారికైతే షర్మిల గెలవదండి.
హ్మ్.
వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రత్యేక హోదా ఇస్తానని అంటున్నారు, కానీ వాళ్ళ వల్ల ఈడిపోయింది అనేది ఆంధ్ర ప్రజలు ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
షర్మిల గారు ఈసారికైతే గెలవదు.
హ్మ్.
ఇక ఈ జగన్ గారు అయితే ఈసారికైతే గెలవడు.
హ్మ్. అదే. అదే. అన్న అంటే ఇక్కడ కేశినేని నాని గారు TDP నుంచి వైసీపీకి వచ్చారు. మరి ఆయన ప్రభావం ఏమన్నా ఉంటుందంటారా ఈసారి ఎన్నికల్లో? TDP ని ఖాళీ చేయిస్తానని చెప్పి మాట్లాడుతున్నారు.
ఆయనే దురదృష్టవంతుడు.
ఆ!
అది బూర్ల గంపలో నుంచి వెళ్ళి
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో కోళ్ళ గంపలో పడ్డట్టు అయింది ఆయన ఆయన పైన.
హ్మ్. అదే.
అందరేమో అటు నుండి ఇటు వస్తుంటే ఈయనేమో అటు నుండి ఇటు నుండి అటు వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఆయన దురదృష్టవంతుడు,
అదే.
ఏం చేయలేదు.
ఆ!
అంటే వ్యక్తి మంచోడని చెడ్డోడనేం కాదు, వ్యక్తి మంచోడే.
హ్మ్. హ్మ్.
విజయవాడకే కొద్ది గొప్ప చేసింది ఆయనే.
హ్మ్.
కానీ ఇంకా బాగు చేయాల్సిన టైంలో
హ్మ్.
అటు వెళ్ళిపోయాడు.
అదే.
ఏ ఆయన కర్మో లేకపోతే మా కర్మో తెలీదు.
హ్మ్. అదే.